వాణిజ్య పన్నుల శాఖ బోగస్ వ్యాపార సంస్థలను గుర్తించి అక్రమాలకు అడ్డుకట్ట వేసే కార్యక్రమాన్ని చేపట్టింది. కొత్తగా రిజిస్టర్ అయ్యే వాటికి క్షేత్రస్థాయి తనిఖీలతో అడ్డుకట్ట వేస్తుండగా ఇప్పటికే ఏర్పాటైన వాటిపై నిఘాతో నిగ్గు తేల్చుతోంది. ఈ ఆర్థిక ఏడాది మొదటి 3 నెలల్లో దాదాపు 300 వ్యాపార సంస్థలు బోగస్ అని గుర్తించి ఇప్పటి వరకు 200 వ్యాపార సంస్థల రిజిస్ట్రేషన్లను రద్దు చేసింది.
దేశవ్యాప్తంగా బోగస్ వ్యాపార సంస్థల ఏరివేత కొనసాగుతోంది. తప్పుడు ధృవీకరణ పత్రాలతో వ్యాపార సంస్థలను జీఎస్టీ రిజిస్టర్ చేయిస్తున్నారు. చిరునామాల నుంచి పాన్, ఆధార్ కార్డు వరకు అన్ని నకిలీవే జతచేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అధికారులు కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేయకుండా రిజిస్ట్రేషన్ ఇచ్చేస్తూ వచ్చారు. దీంతో ఎలాంటి వ్యాపార లావాదేవీలు చేయకుండా చేసినట్లు కాగితాలపై చూపిస్తూ బోగస్ ఇన్వాయిస్లు సృష్టిస్తున్నారు. ఆ వివరాలను జీఎస్టీఐఎన్ పోర్టల్లో నమోదు చేసి తద్వారా వచ్చే ఐటీసీని ఇతర సంస్థలకు పాసాన్ చేస్తూ ప్రభుత్వ సొమ్ముకు కన్నం వేస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి బోగస్ సంస్థలు నకిలీ ఇన్వాయిస్ల ద్వారా 1,15,000 కోట్ల రూపాయలు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీ పేరున దోచుకున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాయి. గత ఆర్థిక ఏడాదిలోనే 25,009 బోగస్ సంస్థల ద్వారా 61,545 కోట్ల రూపాయల ఐటీసీ అక్రమాలు చోటు చేసుకున్నట్లు అధికారిక లెక్కలు వెల్లడిస్తున్నాయి. అంతకుముందు ఆర్థిక ఏడాదిలో దాదాపు 5,000 బోగస్ వ్యాపార సంస్థల ద్వారా 27,000 కోట్ల రూపాయలు ఐటీసీ ద్వారా దోచుకున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో దేశవ్యాప్తంగా 3,840 బోగస్ వ్యాపార సంస్థల ద్వారా 12,304 కోట్లు ఐటీసీ కొల్లగొట్టినట్లు అధికారిక లెక్కలు వెల్లడిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఈ బోగస్ సంస్థల పనిపట్టే కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాయి. కొత్తగా రిజిస్ట్రేషన్ కోసం వచ్చే వ్యాపార సంస్థలు పొందుపరిచిన డాక్యుమెంట్లు పరిశీలన చేయడం, క్షేత్రస్థాయిలో చిరునామా పరిశీలన చేయడం లాంటి వాటి ద్వారా బోగస్ సంస్థలు రిజిస్ట్రేషన్ కాకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన వాటిని గుర్తించి రిజిస్ట్రేషన్లను రద్దు చేసే కార్యక్రమాన్ని మరొక వైపు చేస్తున్నారు. ఇప్పటికే బోగస్ రిజిస్ట్రేషన్లు జరిగి ఉంటే గుర్తించేందుకు ఆయా సంస్థలు వినియోగిస్తున్న ఈవే బిల్లులు, ఆయా ఈవే బిల్లుల్లో చూపిస్తున్న విలువ తదితర అంశాలపై నిఘా ఉంచాలి. ఎక్కడైనా అనుమానం వచ్చినట్లయితే తక్షణమే సంబంధిత సంస్థను తనిఖీలు చేయడంతో పాటు ఆ సంస్థ ఇప్పటి వరకు నిర్వహించిన వ్యాపార లావాదేవీలను కూడా పరిశీలించాలని నిర్ణయించాయి. రాష్ట్ర జీఎస్టీతో పాటు కేంద్ర జీఎస్టీ అధికారులు ఈ ఏరివేత కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఇలా ప్రభుత్వ సొమ్మును కాపాడే కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాయి. రాష్ట్రంలో ఈ ఆర్థిక ఏడాది మొదటి 3 నెలల్లో 293 భోగ వ్యాపార సంస్థలను గుర్తించి ఇప్పటి వరకు 200 బోగస్ సంస్థల రిజిస్ట్రేషన్లను వాణిజ్య పన్నుల శాఖ రద్దు చేసింది. తద్వారా 121 కోట్ల విలువ ఐటీసీని ఇతర సంస్థలకు పోనీకుండా బ్లాక్ చేసింది. అదేవిధంగా 40 కోట్లు విలువైన ఐటీసీ రికవరీ కోసం వివిధ బోగస్ సంస్థలకు షోకాజ్ నోటీసులు ఇచ్చి ఇప్పటి వరకు 8 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు అధికారులు తెలిపారు.